ఇలా నడుము వంచి స్ట్రెచ్ చేయడం చాలా కష్టం, కానీ నడుము మీద ఉన్న స్ట్రెచ్ మార్క్స్ పోగొట్టడం చాలా ఈజీ. ఎస్, మన ఆడవాళ్ళందరికీ డెలివరీస్ తర్వాత ఇలా స్ట్రెచ్ మార్క్స్ అయితే వస్తాయి. ఈ స్ట్రెచ్ మార్క్స్ వల్ల చాలా మంది ఇబ్బంది పడతారు. సో మీ అందరి ముందుకైతే ARM pearl beauty stretch mark cream అయితే తీసుకొని వచ్చి, యాక్చువల్లీ ఇది నేను యూజ్ చేయబట్టి ఇప్పటికి 15 డేస్ అయింది. ఆల్మోస్ట్ నా స్ట్రెచ్ మార్క్స్ అయితే తగ్గిపోయినాయి. చాలా మంది లేడీస్ శారీస్ కట్టుకున్నప్పుడు, గాగ్రాస్ వేసుకున్నప్పుడు, లెహెంగాస్ వేసుకున్నప్పుడు ఆ స్ట్రెచ్ మార్క్స్ కనిపించడం వల్ల అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతారు. అండ్ నేను కూడా అలాగే ఫీల్ అయ్యాను. ఎందుకంటే చాలా మంది నాకు కూడా కామెంట్స్ పెట్టారు ఏమని, ఆ నడుము మీద స్ట్రెచ్ మార్క్స్ చూసుకోవి ఎంత గలీజ్గా ఉన్నాయి అని. అండ్ మెయిన్ గా ప్రెగ్నెన్సీ లేడీస్కి వస్తాయి. ఎందుకనంటే ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు నిద్రలో గోకి గోకి గీకి గీకి మనకి తొడల మీద, కాళ్ళ మీద అండ్ సమ్ టైమ్స్ ఇక్కడ నడుము మీద మొత్తం మనకి స్ట్రెచ్ మార్క్సే ఉంటాయి. లేడీస్ మీరు ఎవ్వరు టెన్షన్ పడకండి. మీలో ఎవరికైనా స్ట్రెచ్ మార్క్స్ ఉన్నా, సడన్ గా weight loss and weight gain అయినా, బాడీ సాగిపోయినా ఈ pearl cream stretch mark cream అయితే బాగా యూజ్ అవుతుంది. ఇందులో rose hip oil, liquorice and pomegranate oil ingredients ఉండడం వల్ల స్కిన్ రీజనరేట్ అండ్ హైడ్రేట్ అవుతూ స్కిన్ అంతా స్మూత్ అవుతూ మెల్లమెల్లగా స్ట్రెచ్ మార్క్స్ అనేవి పోతూ ఉంటాయి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. సేవ్ చేసుకుని అందరికీ షేర్ చేయండి. ఈ ప్రోడక్ట్ కావాలంటే మీరు కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేసి.
హాయ్ అండి. ఇప్పటి వరకు ఒక సిస్టర్ అయితే క్రీమ్స్ గురించి చూపించారు కదా. స్టార్టింగ్లో మంచిగా స్టంట్స్ చేశారు, చాలా బాగా చేశారు, పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు ఆ విషయంలో. కానీ ఇంకొకటి చెప్పేది ఏంటంటే స్ట్రెచ్ మార్క్స్ గురించి రాంగ్గా పోర్ట్రే చేస్తున్నారు, పూర్తిగా పోతాయి అనేసి, క్రీమ్స్ వాడితే తగ్గుతాయి అనేసి. అది మాత్రం చాలా తప్పండి. ఎవరైనా సరే ఇప్పుడు కామెంట్స్ పెడుతున్నారు తన వీడియోకి, ఎట్లా అంటే లింక్ అని కామెంట్ పెట్టమన్నారు కదా, వాళ్ళందరూ కూడా లింక్ లింక్ అంటున్నారు, ఆవిడ కూడా బయోలో ఇచ్చేసుకుంటుంది. కానీ దయచేసి క్రీమ్స్ వాడొద్దు. నేను ఒక్క విషయం చెప్తాను, తర్వాత మీకు నచ్చితే వాడండి, లేదంటే లేదు. స్ట్రెచ్ మార్క్స్ ఫస్ట్ ఎలా వచ్చాయి, ప్రెగ్నెన్సీ తర్వాత వచ్చాయనుకోండి, అవి మీరు మీ పిల్లల్ని డెలివరీ అయిన తాలూకు తీపి గుర్తులుగా మీరు అనుకోవాలి. అండ్ అలాగే మీ స్కిన్ ఎట్లా ఉన్నా, మీరు ఎలా ఉన్నా సరే మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం అంటే మీకు మీరు నచ్చాలి, అది మెయిన్ ఉండాలి. అంతేగాని ఎవరో చూస్తున్నారు, ఎవరో చీ అన్నారు, అదన్నారు, ఇదన్నారని మనల్ని మనం మార్చుకోకర్లేదు. మనకి మనం నచ్చితే చాలు, వేరొకరికి నచ్చాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే తను చెప్పింది శారీ కట్టుకున్నా లేకపోతే లెహంగా వేసుకున్నా ఏదేసుకున్నా బొడ్డు కింద నుంచి ఎవరు చూపించరు కదా, బొడ్డు పైకి కట్టుకోండి, ఏమైంది? ఒకవేళ ఫ్యాషన్ అనుకున్నారనుకోండి. ఇంకొక విషయం చెప్తాను, మీకు తగ్గాలి అనుకుంటే చక్కగా కొబ్బరి నూనె వేడి చేసి లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు చక్కగా మసాజ్ చేసుకోండి ఎవ్రీడే ఒక 3 మంత్స్. పైన ఉండే లేయర్ అంతా పోతుంది, డార్క్ అవుతుంది కదా బ్లాక్ కలరు, అది పోతుంది, మంచిగా ఉంటుంది. క్రీమ్స్ వాడినా అదే అవుతుంది. మనకి స్ట్రెచ్ మార్క్స్ ఎలా వస్తాయి అనేది ముందు తెలుసుకోవాలి. ఎట్లా అంటే మన చర్మం సాగబడడం వల్ల కొలాజెన్ ఫైబర్స్ తెగిపోతాయి స్కిన్ లోపల. అది తెగిపోవడం వల్ల stretch marks అనేది వస్తాయి. పైన రెడ్ కలర్లో, పింక్ కలర్లో, బ్లాక్ కలర్లో వస్తాయి. ఇవన్నీ పోతాయి, కానీ వైట్ కలర్లో ఉంటుంది చార. బేబీస్ డెలివరీ అయినా కానీ, లేదంటే జిమ్ బాడీస్ జిమ్కి వెళ్తారు కదా, జిమ్ చేసిన వాళ్ళకు కూడా, ఇప్పుడు అబ్బాయిలు కూడా డెలివరీ అవుతున్నారా, వాళ్ళకి కూడా ఇంకా వాడాలా కదా. ఎవ్వరికి పోవండి stretch marks వస్తే, ఎవరికైనా పోవు. ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా 16, 17 వయసు పిల్లలకు కూడా stretch marks అనేది వచ్చేస్తుంది. థైస్ మీద కానివ్వండి, పొట్ట దగ్గర కానివ్వండి, బెల్లీ ఫ్యాట్ ఎక్కువ అయిపోవడం వల్ల వచ్చేస్తున్నాయి. ఒకసారిగా వెయిట్ పెరిగిపోవడం, తర్వాత వాళ్ళు తగ్గించుకోవడం వల్ల మళ్ళీ అది చర్మం దగ్గరికి అవుతుంది కదా, సాగిన చర్మం దగ్గరికి అయ్యేసరికి ఆ మార్క్స్ కనబడతాయి. అట్లాగే మీరు ఉన్నారనుకోండి అంతే లావుగా, అదే మార్క్స్ ఏం కనిపించవు. సో దయచేసి ఇలాంటి ఫేక్ వీడియోస్ చూసి మీరు కూడా లింక్ అని పెట్టి అలాంటివి, ఇది అనే కాదు వేరే చోట ఎక్కడైనా సరే ఎవరు చెప్పినా ఏ క్రీములు కొనొద్దు. దయచేసి మీరు ఇంట్లోనే చక్కగా తయారు చేసుకోండి. కొంచెం వేడి చేసి ఆయిల్ని రాసుకోండి, లేదంటే అలోవెరా జెల్ రాయండి. ఒక 3 మంత్స్ ట్రై చేయండి. పైన ఉండే లేయర్ మాత్రం స్మూత్ చేస్తాయండి ఏ క్రీమ్స్ అయినా, ఇప్పుడు నేను చెప్పేదైనా సరే. ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, కానీ ఇట్లా డబ్బులు మాత్రం వృధా చేసుకోవద్దు. ఫస్ట్ మిమ్మల్ని మీరు ఎలా ఉన్నా మీకు మీరు నచ్చాలి, మిమ్మల్ని మీరు లైక్ చేసుకోవాలి. ఓకే, మరి మీ అందరికీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంతవరకు నేను మీ బ్రెయిన్ వాష్ చేశాను అని అనుకుంటున్నాను. చాలామంది క్రీమ్స్ వాడితే stretch marks తగ్గిపోతాయి అనుకునే వాళ్ళకి ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది కదా. Stretch marks అనేది చర్మం లోపల ఉండే కొలాజన్ ఫైబర్స్ తెగిపోవడం వల్ల మాత్రమే వస్తాయి. ఓకేనా? ఇంకా కావాలి వాడదాము అనుకునే వాళ్ళు ఇంకా వాడండి, ఇంకా చెప్పలేము వాళ్ళకి. వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి.